కొన్ని ఆత్మలు చంపడానికి రావు, కొన్ని ఆత్మలు కుటుంబం కోసం వస్తాయి. హనీ గొంతు మారిపోయింది.
నువ్వే నన్ను ఇంటికి తీసుకొచ్చావు. ఈ ఫ్యామిలీ నాకు కావాలి.
అని నవ్విన క్షణం ప్రశాంత్ గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్టయింది. అనిత వణుకుతూ,
హనీ, ఏమైందమ్మా ఇలా మాట్లాడుతున్నావు?
అని దగ్గరకు వెళ్ళబోతే హనీ కళ్ళు ఒక్కసారిగా నల్లగా మారాయి. ఆ కళ్ళు హనీవి కాదు, అవి ఎప్పుడో చచ్చిపోయిన వాళ్ల కళ్ళులా ఉన్నాయి.
అప్పుడు రియో ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ హనీ రూమ్ బయటనుంచే వెనక్కి పరిగెత్తింది.
నాన్న, అది అక్క కాదు, నాకు భయం వేస్తుంది.
అని కేకవేసింది.
అర్ధరాత్రి ఇంట్లో లైట్లు ఒకటొకటిగా ఆఫ్ అయ్యాయి. గాలి చల్లగా మారింది.
గోడల మీద ఎవరో నడుస్తున్నట్టు శబ్దం. ప్రశాంత్కు ఒక్కసారిగా గుర్తొచ్చింది, సమాధుల మధ్య నిలబడి ఉన్న ఆ అమ్మాయి.
మరుసటి రోజు ఉదయం ప్రశాంత్ రహస్యంగా బాబు దగ్గరికి వెళ్ళాడు.
బాబు ముఖం చూసిన క్షణమే ప్రశాంత్కు అర్థమైంది, ఏదో దాస్తున్నాడని. బాబు చివరికి నిజం చెప్పాడు.
ఆ ఫామ్హౌస్ దగ్గర సమాధుల్లో పది సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఆమె పేరు రాధ.